అండి. ఈరోజైతే మా మనవడి దగ్గరికి వెళ్తున్నాను. ఇదిగోండి అరకిలో పల్లీలు తీసుకున్నాను. ఇదిగో నువ్వులు నువ్వులు తీసుకున్నాను ఒక అరకిలో, బెల్లం కూడా. ఇప్పుడు ఇవి మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇదిగోండి వేపుకుందాం. పల్లీలు అవి కూడా వేపుకుని నువ్వులు లడ్డు చేస్తున్నాను అంట. మా ధనుకి చాలా ఇష్టం, నువ్వు లడ్డు చేస్తాను. ఇవి బాగా వేపుకుందామండి. ఓ రెండు మూడు నిమిషాలు పడుతుంది. మూడు నిమిషాలేమో ఇవి వేపుకుని మనం తర్వాత నువ్వులు కూడా వేపుకుని నువ్వులు లడ్డు చేస్తాను. ఈరోజు సాయంత్రం వెళ్తున్నాం అన్నమాట. స్లోగా వేపుకొని లో ఫ్లేమ్లో వేపుతామండి. ఇవి కొత్త పల్లీలు మన కేజీ తీసుకొచ్చాము. మొన్న కొన్ని చేశాను, తిన్నాడు. ఈరోజు కూడా కొన్ని పట్టుకెళ్దామని. వేగుతున్నాయి కదండి. వేగాక మనం వేరే ప్లేట్లో తీసేసుకుని నువ్వులు వేసేస్తాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలన్నమాట. వేగిపోయండి. ఇవి మనం తీసేసుకున్నాము, ప్లేట్లో వేసేసుకుంటాం. ఇలాగ చల్లారుతాయి. ప్లేట్లో వేసేసుకుని నువ్వులు వేసుకుందాం. ఇవిగోండి పల్లీలు తీసాను. ఇప్పుడు నువ్వులు వేసేస్తున్నాను. నువ్వులు కూడా వేసుకుందాం. ఇదిగోండి ఇవి నువ్వులు గ్లాసున్నర ఉన్నాయి, ఒక గ్లాస్ పల్లీలు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి గ్లాసున్నర ఉన్నాయన్నమాట నువ్వులైతే. ఇవి మనం చిటపట్లు ఆడే వరకు వేపుకుందాం. బెల్లం కూడా శుభ్రం కోరి పెట్టేశారు మా నాన్నగారు.
ఇదిగోండి ఇవి ఇలాగా స్లోగా వేపుకుంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇది అవుతుంది. వేపేసుకుందాం. మనకి పది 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 నిమిషాలు అయిపోతాయి. కానీ కొంచెం నేను టైం ఎక్కువ తీసుకుంటానండి. ఎక్కువ ఎక్కువ మీకు చూపించడం చేస్తూ ఉంటాను నేను. అందరూ పది నిమిషాలు ఐదు నిమిషాలు అయిపోతాయి అంటారు, కానీ ఎందుకు అయిపోతాయండి, నిదానంగా చేసుకోవాలని మనం కంగారు కంగారుగా చేసేసుకోకూడదు ఏది. ఇది కూడా మనం కరెక్ట్గా మూడు నిమిషాలు వేపుకుందామండి. అది మూడు నిమిషాలు వేపాను, ఇది ఒక మూడు నిమిషాలు వేపుకుందామండి. తర్వాత బెల్లం పాకం రావడానికి ఒక రెండు నిమిషాలు అది చేసుకుంటే ఉండలు చేసుకోవడానికి సరిపోదు. అలా పది నిమిషాలు అలా పన్నెండు నిమిషాలు పడుతుందండి గ్యారంటీగా. ఇవి కూడా బాగా ఇంకో చిటపట ఆడుతున్నాయి. ఇందులో మనం నాలుగు పొడి చేసినప్పుడు యాలకులు వేస్తానండి ఫ్లేవర్కి. ఇందులోనే వేసి పొడి చేసేస్తాను మిక్సీ పట్టేసినప్పుడు. ఇదిగోండి చిటపట ఆడుతున్నాయి చూసారా, వినిపిస్తున్నాయి కదా, చిటపట అంటున్నాయి. కలర్ కూడా మారినాయి. మనం ఇవి కూడా చల్లారుతాయి. చల్లారాక రెండు కూడా మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత బెల్లం కొంచెం కరగబెట్టుకుని ఇందులో వేసేసుకుంటే సరిపోతాయి మనకి. ఉండలు చేసేసుకుని మిక్సీ పట్టి వాళ్ళు మన నిన్నాళ్ళు బెల్లం వేసి మిక్సీ పాడైపోతున్నాయి, అందుకు మళ్ళీ కొంచెం బెల్లం పాకం పట్టి ఇందులో వేసి ఉండలు చేసేసుకుంటే బాగా వస్తున్నాయి. లేదంటే బెల్లం అలాగనే మిక్సీ చేసి చూస్తానండి, లేకపోతే బెల్లం పాకం పట్టేస్తాను. ఇదిగోండి బాగా వేగిపోయి ఈలోగా నాన్నబాబు వచ్చి ఎవరు చేస్తున్నావు అన్నాడండి. అంటే ధనుబాబుకి చేస్తున్నాను అన్నాను. అంటే నాకు అన్నాడు. నువ్వు చిన్నపిల్లడు కాదు కదా అంటే, నాకు బోన్స్ ఇరిగిపోయాయి కదా, నేను తింటే మంచిది నువ్వులుండలో, నాకు కొన్ని తీసి వాడికి కొన్ని ఇవ్వంటున్నాడు. చూసారా మేనమామ మేనల్లుని తీసేసుకున్నాం.
ఊరంతా వేసారు.
ఇదిగోండి ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాను ఇవి. యా ఇంకో ఇలాచి కూడా వేసి మిక్సీ పట్టుకుని వచ్చేద్దామండి. ఇవి పట్టుకుని వచ్చి తర్వాత ఇవి కూడా చల్లారుతున్నాయి. ఈ నువ్వులు కూడా పొడి చేసుకుందామండి. ఇదిగోండి పొడి చేసాను, పల్లీలు చేసాను కదా, ఇప్పుడు నువ్వులు చేసేసుకుందామండి. ఇలా చేసి చేసాను, ఇప్పుడు నువ్వులు చేస్తాను. ఇదిగోండి నువ్వులు కూడా వేసాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చేస్తాను. నువ్వులు కూడా గ్రైండ్ చేసుకొచ్చేస్తాను. గ్రైండ్ అంటున్నాను చూసారా, మిక్సీ పట్టుకొచ్చేస్తాను. ఇదిగోండి ఇది కూడా పొడి చేసుకొచ్చేసాను.
రెండు కలిపేసుకోవాలి మనం. పల్లీ పౌడరు, నువ్వుల పౌడరుని ఇలాచి కూడా కలిపాం కదా, శుభ్రం కలిపేసి పక్కన పెట్టుకున్నాక పాకం పెట్టుకుందాం మనం. ఇంకా ఉంది. ఇదిగోండి మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాం అండి. ఇందులో పోసుకుని ఉండలు చేసుకుందాం. ఇదిగోండి బెల్లం ఒక గ్లాసున్నర వేస్తాను. మన స్వీట్ ఎక్కువైపోయింది అన్నాడు నాన్నబాబు, కొంచెం స్వీట్ తగ్గిస్తున్నానండి. అవి ఒక గ్లాస్ పల్లీలు ఉన్నాయి, ఒక గ్లాసు నువ్వులు ఉన్నాయి కదండి. ఇప్పుడు రెండు గ్లాసులు వేసేయచ్చు, కానీ కొంచెం తగ్గించి బెల్లం పాకం పడుతున్నాను. ఇదిగోండి ఒక గ్లాస్ వేసాను కదా, ఇంకా ఈ ఎల్తుకి మళ్ళీ వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకుందాం అంతే మనం. ఇదిగోండి కొంచెం కొంచెం వాటర్ వేసాను. ఇది మనకి కరుగుతుంది. ఇది మనకి కరిగితే సరిపోతుందండి. కరిగే కరిగేసిన తర్వాత అందులో వడకేసుకుని వేసేసుకుందాం. ఇందులో ఏమన్నా చెత్త ఏమన్నా ఉంటే మనకి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఒక ఒక రెండు నిమిషాలు కరిగిపోద్ది. ఇదిగోండి బెల్లం కరిగిపోతుంది. ఇంకా కొంచెం ఈ బెల్లం అంతా కరిగిపోతే మనం అందులో వేసేసుకుందాం. ఇప్పుడు నువ్వులు పల్లీలు లడ్డు అంటున్నారు, కానీ ఇదైతే మాకు మనము ఒకప్పుడైతే నువ్వులు చిమ్మిడి పల్లీలు చిమ్మిడి అనుకో. మాకు మా తాతగారు ఊళ్ళో కత్తిపూడిలో చేసేవారండి. నువ్వులు పల్లీలు వేసి పల్లీ చిమ్మిడి నువ్వులు చిమ్మిడి అని మా అత్తలు పంపేవారు అనమాట. అది చాలా బాగుంది. ఇప్పుడు సులువుగా చేసేసుకోవడానికి ఎలాగా దంచలేరు కాబట్టి రోట్లో అది వేసి బాగా దంచేవారండి. దాని నుండి ఆయిల్ వచ్చేది అనమాట, నువ్వుల నుంచి పల్లీల నుంచి. సరిపోతుంది కదా. మనం ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందామండి. వేసుకుందాం, చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఇది ఈ పాకంలో ఈ పొడిలో వేసేస్తాను. స్టవ్ కట్టేసాను. ఇదిగోండి ఇందులో ఏమైనా ఉంటే ఇందులో జల్లిలో ఉండిపోతుంది అన్నమాట.
మళ్ళీ చూసుకుని పోసుకుందామండి, సరిపోద్ది. మళ్ళీ పోస్తాను. ఇది ఒకసారి మనం ఇదిగోండి ఇలా కలిపేసుకుని ఒక్క ఐదు నిమిషాలు దీన్ని ఇలా వదిలేస్తే ఇదంతా కలిగి కరిగిపోయిన తర్వాత మొత్తం కలిసిపోతుంది. అప్పుడు మనం వేడి మీద ఉండలు చేయలేము కాబట్టి అంతే అంతే అండి. ఈజీ ప్రాసెస్, పది నిమిషాలు పడుతుంది. మొత్తం వేపడం అన్నీ చూపిస్తే చాలా టైం తీసుకుంటుంది కానీ అంతే అండి. ఒక ఐదు నిమిషాలు మనం దీన్ని పక్కన మూత పెట్టేసుకుంటే మళ్ళీ చూపిస్తాను. స్వీట్ కూడా మనం చూసుకోవాలండి, మళ్ళీ మిగిలింది సరిపోయింది. ఇదే బెల్లం మిక్సీలో వేసుకుని పొడి వేసుకుని మిక్సీ పొడి అలా చేసుకోవచ్చు, రోట్లో దంచుకోవచ్చు. ఇప్పుడు పాకం బట్టి వేసేస్తున్నాం అంతే అండి దీన్ని. ఇప్పుడు బాగా చూసారా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఉండలు చేసేసుకోవాలా. కొంచెం నెయ్యి వేసుకుని చేతికి కొద్దిసేపటికి ఇవి ఆరిపోతాయి. ఇదిగోని పళ్ళెంలో మనం ఇలా పెట్టేసుకోవడమే. ఇవి మా మనవడికి మా అబ్బాయికి చాలా ఇష్టం అండి. ఇవి కొంతసేపటికి ఆరిపోతాయి అన్నమాట అండి. మనకి ఇంకా వేడిగానే ఉంది. కొంచెం నెయ్యి ఇలా చేతికి తోలు అంటుకుని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసేసుకుంటే ఇలా నెయ్యి ఇదిగోండి ఇంకా ఇలా బాల్స్గా చేసేస్తాం. అలా చేసేసుకోవాలి. ఇవిగోండి ఉండలు చేస్తాం కదండి. ఇప్పుడు ఈ నువ్వులు పల్లీలు లడ్డు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేస్తూ ఉండండి. ఈరోజు అయితే చాలా బాగా వచ్చినాయి, మొన్నటి కన్నాని చాలా బాగా వచ్చినాయండి ఈరోజు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.